ఇప్పుడు నేను dhaniyala podi ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ధనియాలు నేను ఒక పావు కేజీ ధనియాలు తీసుకున్నానండి. పావు కేజీ ధనియాలు తీసుకున్నాను. ధనియాలు తీసుకుని ఇగో స్టవ్ వెలిగించి వేయిస్తున్నానండి. ఆ ధనియాల్లో నేను నేను ఇప్పుడు ఈ జీలకర్ర వేస్తున్నానండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అనమాట, అంటే రెండు చిన్న చెంచాలు చూసారు కదా, ఇంత జీలకర్ర వేస్తున్నాను. ఈ జీలకర్ర కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేసుకున్నాను అనమాట జీలకర్ర. ఇవి బాగా వేస్తూ ఉండాలి, కాసేపు టైం పడుతుందండి, ఎందుకంటే పెద్ద మంట పెట్టకూడదు, మాడిపోద్ది. మీడియం మీడియం మంట పెట్టి అప్పుడు వేయిస్తూ ఉండాలి. కొంచెం వా మంచి వాసన వస్తూ ఉంటాయి. ఇలా సగం వేగిన తర్వాత ఏం చేయాలంటే ఒక గుప్పుడు ఎండుమిరపకాయలు, నేనేం కొలత ఏమో ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు వేయాలండి అందులో. ఇదిగోండి పది పన్నెండు ఎండు ఎండుమిరపకాయలు వేస్తే వేగిపోతాయి. ఒక్కోసారి కట్ చేసుకుని కూడా తుంచుకుని కూడా వేసుకోవచ్చు. నేను ఇలా డైరెక్ట్గా వేసేస్తానండి. ముక్కలు కూడా చేసి వేసుకుంటారు కొంతమంది, నేను ఇలా వేస్తాను. ఈ ఎండుమిరపకాయలు ఇలా ధనియాలతో పాటు ధనియాల్లో ఉన్న వేడికి ఎండుమిరపకాయలు కూడా వేగుతూ ఉంటాయి. ఇలా వేపుతూ ఉండాలి. వేపిన తర్వాత కొంచెం ఒక గుప్పుడు కరివేపాకు తీసుకుని నేను వేస్తున్నానండి. కరివేపాకు ఆరోగ్యానికి మంచిది, ఇంకా మంచి సువాసన కూడా ఉంటుందండి. ధనియాల పొడికి రుచి కూడా వస్తుంది. ఇలా వేపుతూ ఉండాలి. ఇలా వేగుతూ ఉంటాయి అన్నమాట. కొద్దిగా నేను ఇంత చింతపండు వేస్తున్నానండి. కొద్దిగా చింతపండు, ఎగుతున్న ధనియాలు ఎండుమిర్చిలో చింతపండు వేస్తున్నాను. ఈ చింతపండు కూడా ఈ ధనియాలు ఎండుమిరపకాయలతో పాటు వేపుకోవాలి. ఇది బాలింతలకి dhaniyala podi చేసినప్పుడు ఈ dhaniyala karam అంటారు, dhaniyala podi అంటాము. బాలింతలకి అంటే డెలివరీ అయిన తర్వాత పెడతారు, పచ్చంలోకి పెడతారు. అప్పుడు చింతపండు వేయకూడదు అండి. మామూలుగా మనము అందరం తినడానికి చింతపండు వేసుకోవచ్చు. బాలింతలకు చింతపండు పెట్టరు కదా, వెంటనే డెలివరీ అయిన చింతపండు పెట్టకూడదు. అందుకని బాలింతలకు వేసినప్పుడు చింతపండు వేయకూడదు. అందరికీ ఒకటే కానీ చింతపండు లేకుండా అయితే బాలింతలకు పెడతారు. మనం అందరికీ తినడానికి కొంచెం చింతపండు వేస్తాం కొంచెం రుచి కోసం. కొంతమంది ఏం చేస్తారంటే నూనె వేస్తారండి వేపినప్పుడు, నూనె కానీ కొంచెం నెయ్యి కానీ వేసి వేపుతారు. నేను వేయట్లేదు, ఎందుకంటే ఇది మనం వేయించిన తర్వాత చల్లారిన తర్వాత మనం ఒక డబ్బాలో పోసి మూత పెడతాము. మూత పెట్టినప్పుడు అంటే వాసన అది పోకుండా ఎక్కువ ఓపెన్ చేసి పెట్టకూడదు. ఒక గాజు గాజు సీసాలో కానీ ఒక స్టీల్ డబ్బాలో కానీ వేసి మనం మూత పెట్టుకోవాలి. ఓపెన్ చేసి ఉంటే దీనికి ఉన్న సువాసన మంచి వాసన పోతుంది. ఆ వాసన ఉంటేనే కదండి మంచి గుమగుమలాడితేనే కదా మనకి ఇంకా తినబుద్ధి వస్తుంది.
అది నూనె వేస్తే ఏమవుతుందంటే ఎక్కువ రోజులు ఉంటుంది ఉంటుంది ఒక చేసుకుంటే ఒక నెల రోజులు ఉంటుంది. మనం నూనె వేసుకుంటే మనం ఏమవుతుందంటే మూత పెడతాం కదా, నూనె వాసన వచ్చేస్తుంది కొన్ని రోజులకి. అందుకని నేను నూనె వేయట్లేదు అన్నమాట. తర్వాత ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి ఒలుసుకుని ఏమి వేయించక్కర్లేదు. ఇలాంటి రెండు వెల్లు వెల్లుల్లిపాయలు తీసుకుని ఈ పైన పొట్టు తీసేసి ఈ వెల్లుల్లిపాయలు పైన తొక్క తీయక్కర్లేదు, పొట్టు ఒకటి తీయాలి. వెల్లుల్లిపాయలు డైరెక్ట్గా ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఇలా తీసి ఇలా పక్కన పెట్టుకోవాలి. వేగిన తర్వాత ఇవన్నీ పొగ వస్తుంది చూసారా, వేగుతున్నాయి. వేగిన తర్వాత చల్లారిన తర్వాత మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మనం మిక్సీలో కొట్టేసుకోవడమే. ఈ మిక్సీలో వేసుకుని చల్లారిన తర్వాత ఇందులో ఉప్పు మనం ఒక రెండు వెల్లుల్లిపాయలు, మీడియం సైజు రెండు వెల్లుల్లిపాయలు ఒలుసుకుని, అంటే పైన ఉన్న పొట్టు తీయాలి కానీ వెల్లుల్లిపాయలకి ఉన్న తొక్క తీయక్కర్లేదండి. కొంతమంది ఒలుస్తారు, వలన అవసరం లేదు, డైరెక్ట్గా వలకుండానే వేసుకుంటాను. వేసేటప్పుడు మీకు చూపిస్తాను. అది వేసుకు వేసుకోవాలి ముందు. ఎందుకంటే ఈ వెల్లుల్లిపాయల కారం ఏమవుతుందంటే మనకి జీర్ణానికి చాలా మంచిది. మనం వేడివేడి అన్నంలోనూ ఒక మొదటి ముద్దలో ఒక చెంచాడు dhaniyala podi వేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి ధనియాలు ఎంతో ఆరోగ్యం చలవ చేస్తాయి. ధనియాలు ధనియాలు ఆరోగ్యానికి మంచిది. వేడివేడి అన్నంలో ఒక ముద్దలో ఒక చెంచాడు, ఒక ఒకటో రెండో ముద్దల్లో ఒక చెంచాడు dhaniyala podi వేసుకుని ఒక చెంచాడు అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె, కాయకూడదండి నువ్వుల నూనె, పచ్చి నువ్వుల నూనె వేసుకుని తింటే మనకి కాళ్ళు చేతులు లాగటాలు, కాళ్ళు చేతులు పీకేస్తున్నాయి, నరాల బలహీనత అంటారు కదా, అది రాకుండా ఉంటుందండి. dhaniyala podi మొదటి మొదలు తిని చూడండి, మీకు ఒక వారం రోజులకే మీకే తేడా తెలుస్తుంది ఆరోగ్యానికి ఎంత మంచిదో ఇది. ఈ ధనియాలు వేగిపోయాయండి, ఎండుమిరపకాయలతో సహా వేగిపోయే ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంకా చింతపండు ఇవన్నీ కలిపి వేపేసాను. ఇవన్నీ వేగిపోయండి. వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుని కాసేపు వదిలేస్తే ఒక పది నిమిషాలు అంతా వదిలేస్తే చల్లారిపోతాయని, చల్లారాక పొడి చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు వేయించుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, చింతపండు ఇవన్నీ చల్లారిపోయాయండి, చల్లగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకుంటున్నాను చూడండి. ఇది ఒక రెండు ట్రిప్పులు వేసుకోవాలి. ఇది ఎండుమిరపకాయలు అవన్నీ వేసుకున్నాం కదా, ఈ ఇంతవరకు వేసుకున్నానండి మిక్సీ జార్లో. ఇదిగో ఈ కొన్ని ఎండుమిరపకాయలు వేసుకున్నాను. నెక్స్ట్ చింతపండు ఉంది కదా, ఈ వేయించిన చింతపండు కూడా సగం వేసుకోవచ్చు అండి ఇందులో. అంటే నేను విడదీసి వేయలేదు, అందుకని అలా వండలా ఉండిపోయింది, వేసుకున్నాను. నెక్స్ట్ ఇన్ని వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, ఇలా ఇలా ఒలుచుకుని పైన పొట్టు తీయక్కర్లేదండి, ఇలా ఒలుచుని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి రుచికి తగినంత సరిపడా సాల్ట్, ఇది పింక్ సాల్ట్ అండి, హిమాలయ పింక్ సాల్ట్ అని వస్తుంది కదా, ఆ సాల్ట్ కొంచెం వేసి సరిపోతుంది. ఇది పింక్ సాల్ట్ అన్నమాట. ఇది వేస్తున్నాను. వేసి ఇప్పుడు మిక్సీలో వేసి చూపిస్తాను మీకు.
రెడీ అయిపోయిందండి మిక్సీ జార్లో వేసుకున్న dhaniyala podi. చూడండి ఎలా వచ్చిందో. ఇలా చేసుకోవాలండి, మరీ మెత్తగా పొడి చేసుకోకూడదు. ఇలా చేసుకుని వేడివేడి అన్నంలో ఒక స్పూన్ dhaniyala podi, ఒక స్పూను నెయ్యి వేసుకుంటే వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి అది చాలా మంచిది. మన జీర్ణశక్తికి కానీ కాళ్ళు చేతులు నొప్పులు వచ్చినప్పుడు కానీ వేసుకుంటే ఆరోగ్యం చాలా మంచిదండి.
dhaniyala podi చేసేసాను కదండి, ఇందాక చూసారు కదా. dhaniyala podi చేశాక నేను ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టానండి. చూడండి ఎలా ఉందో చూడండి. ఇదిగో dhaniyala podi. ఇప్పుడు dhaniyala podi ఇలా ఒక స్పూన్ తీసుకోవాలండి. ఇలా తీసుకుని ఇదిగో అన్నంలో వేసుకుంటున్నానండి. అన్నంలో వేసి ఇదిగో ఇది ఆవు నెయ్యి నేను తెప్పించానని చెప్పాను కదా ఇందాక వీడియోలో. ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి అండి ఇది. దేశవాళీ ఆవు నెయ్యి అన్నమాట. ఆవు నెయ్యి చూడండి పచ్చగా ఉంటుంది. మామూలు షాపుల్లో అయితే పసుపు అది కలుపుతారు. ఆవు నెయ్యి ఇప్పుడు ఇలా అయ్యారన్నమాట. వేడివేడి అన్నంలో ఆవు నెయ్యి ఇలా వేసిన తర్వాత చూడండి మంచి గుమగుమలాడుతుంది. చూడండి గుమగుమలాడుతుంది. మొదటి ముద్ద అసలు సాత్విక అండి, మా స్టూడెంట్ అమ్మాయి సాత్విక. సాత్విక ఎలా ఉంది వాసన?
బాగుంది మ్యామ్.
మంచిగా వస్తుందా?
వస్తుంది మ్యామ్.
మంచిగా అసలు ఫస్ట్ ముద్దలో తింటే వేడి వేడి అన్నము, ఇది dhaniyala podi, ఆవు నెయ్యి, అసలు నాకు నోరు ఊరిపోతుంది. సాత్విక బాగా అనిపిస్తుందా? చూడు నోట్లో నీళ్ళు వచ్చాయి కదా. ఎలా ఉంది టేస్ట్?
బాగుంది మ్యామ్.
బాగుందా? నీకు కూడా పెడతాందా వైష్ణవి, వీడియో తీస్తున్నావు కదా రా. సాత్వికైతే చాలా బాగా నచ్చింది. నాకైతే అసలు నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. చాలా మంచి గుమగుమలాడుతుంది. ఇంకా నేను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుని నేను తింటానండి. ఇదిగో వేడివేడి అన్నం, dhaniyala podi, ఆవు నెయ్యి. చాలా బాగుందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి dhaniyala podi, ఆవు నెయ్యి మళ్ళీ వేసుకుంటున్నాను.
చాలా బాగుందండి. Thank you. మీరు కూడా dhaniyala podi ఎలా చేస్తానో చూశారు కదా. నా నేను చేసిన పద్ధతిలో చేసుకోవడం చాలా అద్భుతంగా వచ్చింది. ఒకటే, అందరూ తినాలంటే నేను చేసిన పద్ధతిలో చేయండి. ఒక్క బాలింతలకు చేసేటప్పుడు మాత్రం అందులో చింతపండు వేయకూడదు, అంతే తేడా. చింతపండు వేయకపోయినా చాలా బాగుంటుంది. చింతపండులో కొంచెం ఫ్లేవర్ యాడ్ అవుతుంది అన్నమాట. నూనె వేసి చేస్తారు కానీ నూనె నూనె చేయొద్దు, ఎందుకంటే నూనె చేసినప్పుడు ఎక్కువ రోజులు మూ గాలి తగలకుండా పెట్టాలి, మూత పెట్టాలి. అప్పుడు నూనె వాసన వస్తుంది అన్నమాట. అందుకని ఇంకా స్టీల్ డబ్బాలు, గాలి తగిన డబ్బాలు వేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. అయితే ఉంటుంది, నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. Thank you అండి, thank you so much.